Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో చపాతీలోకి మంచి కర్రీ చూపించిపోతున్నానండి. మిల్ మేకర్తో కర్రీ ఎలా చేయాలో చూద్దాం. సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. కర్రీ అండ్ చపాతీ రెండు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఆయిల్ హీట్ చేసుకొని దాంట్లోకి సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు బాగా వేగడానికి కూరకు సరిపడినంత సాల్ట్ వేస్తున్నానండి నేను. ఇదంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మిల్ మేకర్ కూడా వేసుకోవాలి. మిల్ మేకర్ను నానబెట్టి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి, ఈ మూడు వేయాలండి. అలాగే చిటికెడంత పసుపు వేసి ఇవన్నీ కూడా బాగా కలిసేలా మసాలాలన్నీ మిల్ మేకర్కి పట్టేలా కలుపుకోవాలి. దీంట్లోకి ఇంకేం వేయనవసరం లేదండి. ఇవి వేసిన తర్వాత దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ కూడా వేసిన తర్వాత దీన్ని మూత పెట్టి మగ్గించుకోవాలి. దీంట్లోకి మనం టమాటాలు కానీ ఇంకేం వేయనవసరం లేదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేయనవసరం లేదు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే దీంట్లోకి రెండు ఎగ్స్ పగలగొట్టి వేసానండి. కూర ఉడుకుతున్నప్పుడు వేసాను. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పైనుంచి కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని దీన్ని మగ్గించుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత దీన్ని ఒకసారి తీసి కలుపుకుందామండి. చూస్తున్నారు కదా, కొంచెం లైట్గా వాటర్ ఉంది. ఇదంతా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మిల్ మేకర్ కూడా చాలా మెత్తగా ఉడికాయి. చపాతీలోకి చాలా బాగుంటుందండి కర్రీ. ఒకసారి అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దీని కాంబినేషన్కి చపాతీ వేసుకుందాం. మనం చపాతీని కూడా కాల్చుకుందాం. నేను ఆల్రెడీ చపాతీ రెడీ చేసి పెట్టుకున్నానండి. వీటిని కాల్చుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇదైతే చపాతీలోకి మంచి కాంబినేషన్ అని చెప్పచ్చు. చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.